అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశుల నార్జించుట పాల కొరకే, సతిని పెండ్లాడుట సంసార సుఖముకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యముల్ గూర్చుట శత్రుజయమునకే, సాము నేర్చుటెల్ల చావు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగా చదువుట కడుపు కొరకే, ఇతర కామంబు కోరక సతతముగను భక్తి నీయందు నిలుపుట ముక్తి కొరకే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ, నాకు దుర్జయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజరిన. నన్యకాంతల మీద నాశ మానగలేను, నరుల క్షేమము చూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను చేసెడివన్ని నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన బుట్ట చేసితి వేల భోగిశయన. అబ్జదళ నేత్ర నా తండ్రివైన ఫలము నేరములుగాచి రక్షింపు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధీరత పరుల నిందింపనేర్చితి గాని తిన్నగా నిను ప్రస్తుతింపనైతి. బొరుగు కామినులందు బుద్ధి నిల్పితి గాని నిన్ను సంతతంబు ధ్యానింపనైతి. పెరికి ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. గౌతకమ్మున పాతకము గడించితి గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. నవనిలో నేను జన్మించినందుకేమి సార్థకముగాన రాదాయే స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలుతునో తలపనో తలతునిపుడే నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భాను తేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధమ్మున నీ నామమిష్టముగను భజన సేయుచునందు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆయురారోగ్య పుత్రార్థి సంపదలన్నీ కలగజేసెడి భారకర్త నీవే. చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించడి ఘనుడవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చేడు నట్టి పేరు రప్పించడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి దానములిచ్చి ముక్తి పొందించెడు మూర్తి వీవే. అవనిలో మానవుల కన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.